నన్ను క్షమించు అని అడగటానికి దమ్ము కావాలి నీకంటే చిన్నవాడితో నీకంటే తక్కువ అనుభవం ఉన్నవాడితో నీకంటే పెద్దగా చదువుకోని వాడితో నీకంటే పెద్దగా ఉన్నత స్థాయి లేని వారితో సైతం నిన్ను నువ్వు తగ్గించుకొని ఐఎమ్ సారీ బ్రదర్ ఐఎమ్ సారీ సిస్టర్ అని చెప్పలేకపోతే అటువంటి హృదయం నీకు లేకపోతే ద లార్డ్ టుడే ఆర్ ద లార్డ్ దిస్ మార్నింగ్ ఈస్ ఆస్కింగ్ యూ టు ప్రాక్టీస్ ఎట్ పునరుత్నము కలిగిన సమాజానికి ఉండాల్సినటువంటి క్వాలిటీ క్షమాపణ అడగటం అలాగే క్షమించటం క్యారెటన్ భూ గారు ఒకసారి ఇలా అన్నారు నేను నన్ను నా సమాజాన్ని ఏ జర్మన్ సమాజం అయితే యూదు యూదురాలు క్యాంప్స్లో వేసి పీకి గ్యాస్ వదిలి మరీ మమ్మల్ని చంపారో అటువంటి సమాజముతో సమాజానికి చెందినటువంటి ఒక వ్యక్తి మా నాన్నగారిని మా మా ఇంట్లో ఉన్న వాళ్ళను ఒకరికి తర్వాత ఒకరిని నా కళ్ళ ముందే ఎవరైతే చంపారో అతను వచ్చి ఒకరోజు ఐఎమ్ సారీ అని చెప్పాడు కానీ నేను ఆయన క్షమించలేకపోయాను నా కళ్ళ ముందే మా ఇంటి వాళ్లను అలా చిత్రహింసలతో చంపినటువంటి అలా చంపటం దేవునికి నేను చేస్తున్న పరిచర్య అని భావించాడు సమాజానికి లేకపోతే మానవతకు నేను చేస్తున్న గొప్ప గొప్ప సేవ ఇది అని భావించాడు కానీ తెలుసుకున్న తర్వాత వచ్చి నన్ను క్షమించు అని అడిగితే ఆమె క్షమించలేకపోయింది ఒకసారి టీవీ ఇంటర్వ్యూలో ఆమె కూర్చుని మాట్లాడుతూ అంది ఆయనను నేను క్షమించనన్ని రోజులు నిజానికి బందీలో ఉన్నది ఆయన కాదు నేనే చెరసాలలో ఉన్నది నేనే అని చెప్పింది నేను ఏ రోజైతే ఆయనను మనస్ఫూర్తిగా క్షమించానో ఆ రోజు నేను విడుదల పొందాను అని చెప్పింది నువ్వు క్షమించలేకపోతే నిజానికి చెరసాలలో ఉన్నది నువ్వు క్షమించలేని వాడు కాదు క్షమించలేని నీ హృదయమే మన హృదయంలో సువార్త అనేటటువంటి ఈ మర్మము యొక్క వెలుగు గనక వెలిగితే క్షమాపణ అన్నది దొరలాలి క్షమాపణ అన్నది పొర్లి పారాలి క్షమాపణ అన్నది మనల్ని ముంచెత్తాలి